హాయ్ అండి, welcome to Chandra Tarot Talks. అందరికీ నమస్తే అండి. So I'm good, I'm positive, I'm happy, I'm healthy అండి. సో ఇంతవరకు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో మీ యొక్క ఒపీనియన్స్ని సెండ్ చేయండి. సో ఎప్పుడు చెప్పేదే, మన చేతిలో ఉన్న సమస్య మనం సాల్వ్ చేయగలుగుతాము. మన చేతుల్లో లేని సమస్యల్ని, మన వల్ల సాల్వ్ కాని సమస్యల్ని మీరు నమ్ముకునేటువంటి భగవంతుని మీద భారం వేయండి, పాజిటివ్గా థింక్ చేయండి. Health is very important. So ఆరోగ్యాన్ని భద్రంగా చూసుకోండి. Taking no depressions, because of ఎక్కువగా మనం ఆలోచించి డిప్రెషన్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఓకే అండి, today's reading is general reading, collective reading. So ఈ రీడింగ్ అనేది నాకు ఒక్క ఎపిసోడ్గా చెప్పడం అనేది ఇష్టం లేదండి, because of depth question. So mostly try చేస్తాను, కుదిరితే దీన్ని టూ పార్ట్స్గా కూడా చెప్పడం జరుగుతుందండి. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కానీ మీకు resonate అయితే ఈ రీడింగ్ మీదే అవుతుందండి. సో మన రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్ మీ లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వచ్చారు? ప్రేమతోనా లేక తన అవసరాల కోసమా? మీ పర్సన్ మీ లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వచ్చారు? మీ పర్సన్ మీ లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వచ్చారు? సో ఇక్కడ మనము ఒకేసారి చెప్పడానికి చాలా కష్టం అండి ఈ రీడింగ్ అనేది. సో నన్ను కొంతమంది నాకు ఇచ్చిన క్వశ్చన్స్ ఏంటంటే, ఈ క్వశ్చన్ చేయండి మేడం అడిగే జనరల్ క్వశ్చన్, సో కాబట్టి చేస్తున్నాను ఇక్కడ. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వచ్చారు? ప్రేమతో వచ్చారా లేక తన అవసరాలు తీర్చుకోవడం కోసం వచ్చారా అన్న విషయాన్ని క్లారిఫై చేయమని చెప్పారు. చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మధ్య ఉన్నటువంటి బాండింగ్ ఎలా ఉందో చూడాలి. సో మీ రిలేషన్షిప్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ బాండింగ్ ఎలా ఉందని చెక్ చేద్దామండి. సో తర్వాత కానీ అది అవసరాలా లేదని చెప్పేదానికి మనకి వీలు కాదు. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వచ్చారు? ప్రేమతోనా లేదా తన అవసరాల కోసమా? ప్రజెంట్ మీ యొక్క రిలేషన్ పాస్ట్లో ఏం జరిగింది? మీకు మీ పర్సన్ మధ్య పాస్ట్లో మీ రిలేషన్ ఏం జరిగిందో చూద్దామండి. రీసెంట్ పాస్ట్లో మీకు మీ పార్ట్నర్ మధ్య ఏం జరిగిందో చూస్తే తర్వాత ఈ బాండింగ్ ఎలాంటిదని చెప్పడానికి. ఇది అందరిది కాదు, జనరల్ రీడింగ్, సో ఎవరైనా చూడొచ్చు కాబట్టి నో ప్రాబ్లం.
సో ఇక్కడ ఈ క్వశ్చన్కి రీసెంట్ పాస్ట్లో మీ మధ్య ఏం జరిగింది అనడానికి మీకే ఒక క్లారిటీ లేదు. ఏదో తెలియని సందర్భంగా మీ మధ్య క్లారిటీ లేకుండానే మీ రిలేషన్షిప్లో మీరు ఏదో థింక్ చేస్తున్నారు. చూద్దామండి, రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది. సో ప్రజెంట్ రీసెంట్ పాస్ట్లో మీ మధ్య ఏదో సమ్ డివియేషన్ జరిగి ఒకరికొకరు దూరంగా ఉన్నారు, ఒకరికొకరు దూరంగా ఉన్నారు. కానీ మీరు కలిసినప్పుడు మీరు ప్రేమతోనే కలిశారు. సో మీ మధ్య ఎన్నో ఒక ఆలోచనలు, థింకింగ్స్ ఎక్కువ ఉన్నాయి. ఎలా అంటే ఇక్కడ ఎలా అయితే మీ పార్ట్నర్ మీ నుంచి దూరం అయిపోయినప్పటి నుంచి మీరు డిఫెన్స్ చేస్తున్నారు, నేను నీ కోసమే ఇవన్నీ చేశాను, ఈ రోజు మనం దూరంగా ఉండడానికి కారణం ఏంటో అనేసి మీకు డిఫెన్స్ చేశారు. కానీ మీరు మీ పార్ట్నర్తో ప్రేమతోనే ఉన్నారు ఇక్కడ. సో మీ పార్ట్నర్ ఏమో మీకు జస్టిఫై చేస్తున్నారు, because of ఈ రోజు మన డిస్టెన్స్లో ఉండడానికి కారణం ఏంటంటే మన యొక్క బిహేవియర్ కావచ్చు, ఏదో సంథింగ్ తేడా వచ్చిందనేసి ఆలోచన చేస్తూ బిహేవ్ చేస్తున్నారు. ఇక్కడ మీకు జస్టిఫై చేస్తున్నారు, ఇక్కడ క్లారిటీగా చెప్తున్నారు ఈ రోజు డిస్టెన్స్ రావడానికి కారణం ఏంటి అనేసి మీకు క్లారిఫై చేస్తున్నారు. చాలా బాధపడతారు, మీ పార్ట్నరు బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు, మీ పార్ట్నరు బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు. మీ మనసులో మీ పార్ట్నర్ మీకు ఎన్ని డిఫెన్స్ చేసి ఎన్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పటికీ కూడా మీ మనసులో అయితే ఎట్టి పరిస్థితిలో ప్రేమ అయితే పోవటం లేదు. తిరిగి మళ్ళీ రీబ్యాక్ అయిపోయేసి మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలని మనసు కోరుకుంటుంది. సో ఇది ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ యొక్క ఆలోచన అనమాట. ఇది మీ పార్ట్నర్ యొక్క ఆలోచనలు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే కంప్లీట్ గా మీ పార్ట్నర్ ఎంత చెప్పినా కూడా మీరు మీ పార్ట్నర్ వదులుకోవడానికి ఇష్టపడటం లేదు. ప్రేమతో ఉన్నారు, ప్రేమ మొదలవుతోంది, మళ్ళీ నాకు బిగినింగ్ కావాలని కోరుకున్నారు. మీ పార్ట్నర్ ఏమో ఇప్పుడు డిఫెన్స్ చేస్తారు, ఇవన్నీ జరగడానికి కారణం మీ ప్రవర్తన, మీ యొక్క మాటలు కావచ్చు, మీ యొక్క బిహేవియర్ కావచ్చు అనేసి ఏదో మీకు డిఫెన్స్ చేస్తారు. కొంతమంది అయితే ఎక్స్పెక్ట్ చేయని విధంగా విడిపోవడం జరిగిందనేసి ఒక ఆలోచనలో థింక్ చేస్తున్నారు. ఈ డిస్టెన్స్ కారణం చాలా బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు, మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే తన పని తను చేసుకుంటూ తన ఫ్యామిలీ లీడ్ చేస్తూ పోతున్నారు. మీరేమో మీ పార్ట్నర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. Because of me partner కావాలి, మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు చాలా డిప్రెషన్ గా ఉన్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు, బాధపడుతూనే ఉన్నారు. మీ పార్ట్నర్ ఏమో తన బాధలో నుంచి తన ఫ్యామిలీ వైపు వెళ్ళి కొద్దిగా ఓవర్గా థింక్ చేసుకుంటూ తన పని తను చేసుకుంటూ బాధ ఉన్నా కూడా దాని లోపల కొంచెం హైడ్ చేస్తూ వెళ్తున్నారు. సో ప్రజెంట్ మీరేమో ఒక న్యూ ఆఫర్, మళ్ళీ కూడా మీరు సమ్ నీకు ఆపర్చునిటీ ఇస్తాను, నీకు కావాల్సినంత నేను చూసుకుంటాను, ఎట్టి పరిస్థితుల్లో నీకు ఏ ప్రాబ్లం రాని మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. బట్ మీ పార్ట్నర్కి అయితే ఒక కన్ఫ్యూజన్ ఉంది ఇక్కడ, ఈ రిలేషన్షిప్ కొనసాగించాలా వద్దా, కొనసాగిస్తే పరిస్థితి ఏంటి అని క్లారిటీ లేకుండా మనకు బాటమ్ ఆఫ్ డెక్ క్లియర్గా చెప్తానమాట.
కన్ఫ్యూజన్ లో ఉన్నారు మీ పార్ట్నర్ ఇక్కడ. సో because of clarity లేకపోవడం అనేది ఇదే అనమాట, క్లారిటీ లేకపోవడం, స్టక్ అయిపోయారు. ప్రజెంట్ మీ పార్ట్నర్ ఏమైపోయారు, స్టక్ అయిపోయారు. సో రీసెంట్ పాస్ట్ లో మీకు ఇవన్నీ జరుగున్నాయండి. కానీ మీ వాళ్ళ మనసులో ఎలా ఉందంటే ఒక రీయూనియన్ కావాలని కోరుకున్నా కూడా ప్రజెంట్ మీ పార్ట్నర్ స్టక్ అయిపోయేసి క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్ లో ఉన్నారు. మీరేమో మీ పార్ట్నర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మళ్ళీ ఆఫర్స్ ఇస్తున్నారు, నీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నేను సాల్వ్ చేస్తాను అని ఒక భరోసా ఇచ్చినప్పటికి కూడా మీ పార్ట్నర్ ధైర్యం చేసి ముందుకు రావటం లేదు. సో రీసెంట్ పాస్ట్ అయితే ఇది జరిగిందండి. సో ఈ విధంగా మీ మధ్య ఏమంటే ఈ రిలేషన్ అయితే కొద్దిగా డిస్టెన్స్ రావడానికి కారణాలు అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు, అటు ఇటుగా ఇట్లానే ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. సో మీ పార్ట్నర్ అయితే ఈ విధంగా థింక్ చేశారు, మీకోసం ఎన్నో చేశారు, మీరు పట్టించుకోకపోవడం వల్ల, కొద్దిగా మీరు ముందుగా ఫార్వర్డ్ స్టెప్ వేయడం వల్ల ఎదుటి వాళ్ళకి కనిపించడము, లేదంటే సంథింగ్ మ్యారేజ్ అయిపోయి ప్రపోజల్లో ఉండే మ్యారేజ్ అయిపోయి రిలేషన్షిప్ లో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఏదో సంథింగ్ డివియేషన్ జరిగినది ఇక్కడ. సో దాన్ని కూడా మనకి క్లారిఫై చేద్దామండి. సో ప్రజెంట్ అయితే ఓ మీ మధ్య సమ్ డివియేషన్ కనిపించింది, మీ పార్ట్నర్ మిమ్మల్ని డిస్టెన్స్ లో పెట్టున్నారు. సో మీరేమో మీ పార్ట్నర్ కోసం ఎదురు చూస్తున్నారు, మీరు ఎన్ని ఆఫర్స్ ఇచ్చినా కూడా ఒక్క స్టెప్ ముందుకు వేయడానికి ధైర్యం చూపించడం లేదు ఇక్కడ. తను కన్ఫ్యూజన్ లో ఉన్నాడు. సో the sorry అండి, కన్ఫ్యూజన్ లో ఉన్నారు. అది లేడీ అయినా కావచ్చు, జెంట్ అయినా కావచ్చు అండి ఇక్కడ. సో అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే మీ రిలేషన్షిప్ లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా జరిగిందా? సో because of మీరు ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మనకి జనరల్ క్వశ్చన్ అండి, మీ పార్ట్నర్ మీ లైఫ్ లోకి ఏ ఉద్దేశంతో వచ్చారు? ఓ ప్రేమతో వచ్చారా, లేదంటే తన అవసరాల కోసం వచ్చారని చెప్పేసి. సో ఇక్కడ చూసినట్టయితే మీ బాండింగ్ ఇలా డివేట్ అయిపోవడానికి కారణము థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా జరిగిందా, ఎవరైనా ఏమైనా చెప్పడం వల్ల ఇలా ఆలోచించారా అన్న కూడా చూద్దామండి ఇక్కడ. సో కొంతమందికి ఇక్కడ మనీ పరంగా ప్రాబ్లమ్స్ కనిపిస్తా ఉంది. ఇక్కడ సోలోగా ఉన్నారు మీ పార్ట్నర్, ఎంతున్నా కూడా మనసులో బాధపడుతూ ఉన్నారు, మీతో సెలబ్రేట్ చేయాలని చూస్తున్నారు. సో ఇక్కడ అనుకోని సందర్భంలో మీ మధ్య సమ్ బ్రేకప్ కండిషన్ జరిగింది ఇక్కడ. సో దా కానీ మనసులో అయితే ప్రేమ ఉంది, ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలనున్నా కూడా వాళ్ళకి ఖచ్చితంగా అయితే సమ్ మనీ ప్రాబ్లమ్స్, ఇంట్లో బ్యాలెన్స్ చేసుకోలేకపోవడము, సో మీతో డిస్టెన్స్ ఉండడం వల్ల కొంచెం డిసప్పాయింట్మెంట్, నిరాశ నిస్పృహతో ఉండడము, అంతేకాకుండా ఏం చేయలేని స్థితిలో నిస్సహాయగా ఉన్నారు కంప్లీట్ గా. మీరు కావాలన్నా కూడా ఒక స్టెప్ ముందుకు వేయడానికి సహకరించడం లేదు ఇక్కడ మనకి. సో ప్రజెంట్ అయితే వాళ్ళ యొక్క మీ బాండింగ్ లో తన యొక్క థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అంటే ఖచ్చితంగా ఇక్కడ చూసినట్టయితే మనీ పరంగా సమ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమందిలో అయితే ఈ డిస్టెన్స్ వల్ల ఒకరు వాళ్ళు డిప్రెషన్ లోకి వెళ్ళి, డిసప్పాయింట్మెంట్ లోకి వెళ్ళి ఓవర్ థింకింగ్ చేసి బాధపడుతున్నారు. మళ్ళీ ఒక న్యూ యాక్షన్ కావాలని కోరుకున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే కొద్దిగా పాజిటివ్ గానే ఉన్నారు, కొద్దిగా పాజిటివ్ థింకింగ్ లోనే ఉన్నారు. న్యూ బిగినింగ్ కోసం మళ్ళీ చేయాలని ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా తన అవసరాల కోసం వచ్చారా?
మీ పార్ట్నర్ మిమ్మల్ని నిజంగా ఇష్టపడి మీతో మీ రిలేషన్షిప్లోకి వచ్చారా లేదా అనేది కన్ఫర్మ్ చేద్దామండి. సో మీ పార్ట్నర్ మీతో ప్రేమతో వచ్చారు, కాకపోతే ఆ ప్రేమ అనేది హార్ట్ బ్రేకింగ్గా ఉంది ప్రజెంట్. మీతో రీయూనియన్ కావాలి, మీతో హ్యాపీగా ఉండాలని కోరుకున్నారు, కానీ ఏం చేయాలో అర్థం కాక తన మనసు అలజడిగా ఉంది. మీతో గడిపిన కాలంలో తను హ్యాపీగా ఉన్నారు, సాటిస్ఫాక్షన్గా ఉండేది, కానీ హార్ట్ బ్రేకింగ్ ఉంది. Because of మీ మధ్య ఏదో సంథింగ్ మాటలు కావచ్చు, చేతలు కావచ్చు, మనీ ప్రాబ్లం కావచ్చు, లేదంటే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, వీటి వల్ల తన యొక్క హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మీతో హ్యాపీగా ఉండాలి, ప్రేమతోనే ఉండాలి, ఎంజాయ్ చేయాలనే వచ్చారు. కానీ ఇక్కడ మనకి ప్రజెంట్ వాళ్ళ యొక్క మనసు ఎలా ఉందంటే ఆ యొక్క ఎంజాయ్మెంట్ నుంచి హార్ట్ బ్రేకింగ్ లోకి వచ్చారు. సో సాటిస్ఫాక్షన్ లేదు జీవితంలో ఇప్పుడు ప్రజెంట్ మీ పార్ట్నర్ కి సాటిస్ఫాక్షన్ లేదు, అలజడిగా ఉంది. మిమ్మల్ని వదులుకొని తను ఖాళీగా ఉండటం లేదు. మీరు ఏం చేస్తున్నారు చాటుగా చూస్తున్నారు. ఆన్లైన్ లో ఉన్నారా, బయట తిరుగుతున్నారా, ఏం చేస్తున్నారు, ఏ పని చేస్తున్నారు ఒక కన్ను మీ మీద వేసే ఉంచున్నారు. అంతేకాకుండా తనకి ఇక్కడ మనకి ప్రేమ అనేది కనిపించలేదండి. ఎంజాయ్ చేయాలి, that means మీతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళు. ప్రజెంట్ తనకి ఆ యొక్క ప్రేమ అనేది లేకపోవడం వల్ల హార్ట్ బ్రేకింగ్ గా ఉంది. సో ఇంకా క్లారిఫై చేద్దామండి. ఇక్కడ మనకేం కల్పిస్తుందంటే మీ పార్ట్నర్ మీ నుంచి విడిపోవడం అనేది తనకి మనసు చాలా బాధగా ఉంది. ఆ యొక్క బయట నుంచి వచ్చేసి బాధగా ఉంది, సాటిస్ఫాక్షన్ లేదు, మనసంతా గందరగోళంగా ఉంది. మీరేం చేస్తున్నారు అబ్జర్వ్ చేస్తున్నారు, ఒక న్యూ ఆపర్చునిటీ కావాలని చూస్తున్నారు. మనకు కావాల్సిన క్వశ్చన్ కి ఇది క్లారిటీ కాదు. తను పాజిటివ్ గా ఉన్నప్పుడు కూడా బట్ ప్రేమతో ఉన్నారా లేదా, ప్లీజ్ యూనివర్స్ చూపించండి. మీ పార్ట్నర్ మీతో ప్రేమతో వచ్చారా లేదా తన అవసరాల కోసం వచ్చారా అనే విషయాన్ని క్లారిఫై చేయాలి. ప్లీజ్ చూపించండి. సో కొద్దిగా జగిల్ చేస్తుంది అనమాట. That means అది సంథింగ్ ఇంతకుముందు చిన్న క్లారిఫికేషన్ రాలేదండి, అందుకే నేను మళ్ళీ తీయడానికి జరిగింది ఇక్కడ. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ కంప్లీట్ గా ఈ క్వశ్చన్ కొంచెం పెద్దదే, చెప్పక తప్పటం లేదు. సో మీ పార్ట్నర్ మీతో ప్రేమతోనే వచ్చారు, ప్రేమతో వచ్చారు, ఇష్టపడి ఇద్దరు కలిసి ఉన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మీతో ఉన్నంత వరకు చాలా మీ పార్ట్నర్కి చాలా సంతోషము, తృప్తి అనేటి ఉండేది. సో ప్రజెంట్ అయితే ఆ యొక్క పాజిటివ్ థింకింగ్ తోనే మూవ్ అయ్యేవాళ్ళు. సో వాళ్ళు మీ నుంచి మీకు ఈ అనుమానం రావడానికి కారణం ఏంటంటే ప్రజెంట్ మీ నుంచి దూరం అయ్యారనమాట. ఆ దూరానికి ఏదో థర్డ్ పార్టీ కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరో ఒక మూడో పర్సన్ ఏదో చెప్పడం వల్ల మీ నుంచి మీ పార్ట్నర్ దూరం అయిపోయారు. సో మీ పార్ట్నర్కి మంచి చెడ్డ బాగా తెలుసు, కానీ మీకు అన్ని ఎక్స్ప్రెస్ చేశారు, ఇలా ఉండాలి, ఇలా చేయాలని మీకు ముందుగానే ఎక్స్ప్రెస్ చేశారు. బట్ మీరేమో దాన్ని కొద్దిగా పెడచెవని పెట్టారు. That means ఏం కాదులే అనుకున్నారు. కానీ అది ఎక్కడో ఎవరో దాని ద్వారా అక్కడికి వెళ్ళడం వల్ల ఏమైందంటే సిచ్యువేషన్ అది వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కావచ్చు, మ్యారీడ్ పర్సన్స్ అయితే ఇంట్లో తెలియడం కావచ్చు, ఏదో సంథింగ్ డిఫరెన్స్ జరగడం వల్ల, లేదా లవ్ లో ఉండే వాళ్ళైతే పేరెంట్స్ తెలియకుండా లవ్ చేయడి చేసి తర్వాత అది వాళ్ళు తెలియక మూడో పార్ట్నర్ మూడో పర్సన్ ద్వారా లవ్ విషయం ప్రపోజల్ తెలియడం ద్వారా కావచ్చు, ఇలా సంథింగ్ కారణాల వల్ల ప్రజెంట్ మీకు ఈ అనుమానం అయితే వచ్చింది. మీ పార్ట్నర్ మీతో ప్రేమతోనే వచ్చారు, తృప్తికరమైన జీవితాన్ని జీవి మీతో గడిపారు, పాజిటివ్ గానే ఉన్నారు మీతో. ఇప్పటికీ మీ పార్ట్నర్ మీ గురించి పాజిటివ్ గానే థింక్ చేస్తున్నారు. మీకు మాత్రమే ఇటువంటి అనుమానాలు వచ్చాయి. సో కారణం ఏంటంటే ప్రజెంట్ మీ పార్ట్నర్కి అన్ని విషయాలు తెలుసు కాబట్టి తను మనసులో ఎన్నున్నా కూడా బయట చెప్పకుండా నిగ్రహంగా ఉన్నారు. మీ మీద ఇష్టమున్నా, కోరికున్నా, మీతో గడపాలనున్నా, మీతో ఎంజాయ్ చేయాలని కోరుకున్నా, ఏం చేయాలన్నా కూడా తను ఏమి చేయలేని పరిస్థితిలో పరిస్థితుల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ నిగ్రహంగా పాజిటివ్ గా థింక్ చేస్తూ తన పని తను చేసుకుంటూ ఎవ్వరికీ తన మొహంలో ఎటువంటి ఫీలింగ్స్ చూపించకుండా పరిస్థితులకు అనుకూలంగా మూవ్ అవుతున్నారు. మనసులో అయితే మీకు ప్రపోజ్ చేయాలని కోరిక ఉంది, తన మనసులో ప్రపోజ్ చేయాలని కోరిక ఉంది, కానీ జగిల్ చేస్తున్నారు. బాటమ్ ఆఫ్ డెక్ లో జగిల్ చేస్తున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మనీ ప్రాబ్లం కనిపిస్తా ఉంది, ప్లస్ మానసికంగా స్ట్రగుల్ అవుతున్నట్టు కనిపిస్తున్నారు. ఇక్కడ ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక జగిల్ చేస్తున్నారు. తిరిగి రీబ్యాక్ అయితే మళ్ళీ ఈ పరిస్థితులైనా మనకి రీబ్యాక్ అవుతాయా, మళ్ళీ ఇలాంటి సమస్యలు వస్తాయా అనే థింకింగ్ లో మీ పార్ట్నర్ థింక్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా చెప్పచ్చండి, మీ పార్ట్నర్ మీతో ప్రేమతోనే కలిశారు, తన అవసరాల కోసం కాదు. కాకపోతే తనకి పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల రిలేషన్షిప్ లో సంథింగ్, అది కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళైతే దాని గురించి తెలుసుకొని ఎక్కువగా లాగి ఇబ్బంది పెట్టి మిమ్మల్ని దూరం చేయడం జరిగి ఉన్నది కొంతమందికి. మరి కొంతమందికి ఏమో ఇక్కడ లవ్ లో ఉన్నప్పుడు పేరెంట్స్ కి మూడో వ్యక్తి ద్వారా తెలిసి ఇబ్బంది పడినారు. సో కొంతమంది అయితే ఆఫీస్ లో కావచ్చు, జాబ్ లో కావచ్చు, ఎవరో ఒకరు ఇన్వాల్వ్మెంట్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేసి డిస్టెన్స్ జరిగి ఉన్నది. ఒక మిస్అండర్స్టాండింగ్ అయితే మీ దగ్గర నుంచి వెళ్ళున్నది కాబట్టే, మీ పైన వెళ్ళింది కాబట్టే మీ పార్ట్నర్ మీ నుంచి దూరంగా ఉన్నారు. ఇది క్లారిఫికేషన్.
సో తన అవసరాల కోసం మీ దగ్గరికి రాలేదు, ఖచ్చితంగా జెన్యున్ గానే వచ్చారు. కాకపోతే తనకి మంచి చెడు మీకు మొదటే చెప్పాం, మీ బాండింగ్ ఎలా ఉందని చెప్పి చూసాం. అక్కడ మీకు అన్ని డిఫెన్స్ చేశారు, నీ కోసం ఇవన్నీ చేశాను, ఇలా చేయాలి, ఇలా బ్యాలెన్స్ గా ఉండాలంటే మీకు క్లారిఫై చేశారు. మళ్ళీ కూడా మనకి ఇదే కార్డు వచ్చింది ఇక్కడ, the high priestess. Me partner మంచి తెలివైన పర్సన్, నాలెడ్జ్ ఉన్న పర్సన్, మంచి చెడు తెలిసిన వ్యక్తి, ఏ పనైనా సమర్థవంతంగా చేయగల శక్తి ఉన్న వ్యక్తే. బట్ అక్కడ తనకి ఏమైందంటే సిచ్యువేషన్ లో కంప్లీట్ గా ప్రాబ్లం ఎదురవుతుందని మీకు ముందుగానే హింట్ ఇచ్చారు. కానీ మీరు మాత్రం దాన్ని ఒక్కరు నెగ్లెక్ట్ చేయడం వల్లే ఈ సమస్యతో మీరు డిస్టెన్స్ అనేది కనిపించింది. బట్ మీ పార్ట్నర్ మీ నుంచి విడిపోయినంత మాత్రం తను సంతోషంగా లేరు. చాలా మీరంటే ఇష్టం ఉంది, ప్రపోజ్ చేసేంత మనసు ఉవ్విళ్ళూరుతుంది. కానీ పరిస్థితుల్ని బ్యాలెన్స్ చేయడం కోసం తను నిగ్రహంగా ఎక్కడ ఏం చేయాలో చేసుకుంటూ మీ మీద పాజిటివ్ థింకింగ్ తోనే వెళ్తున్నారు. సో తను జగిల్ చేస్తున్నారు. సో మీ యొక్క ఆలోచన ఎలా ఉందంటే నన్ను అవసరం కోసం వాడుకున్నారేమో అన్న ఫీలింగ్ లో మీరున్నారు. బట్ మీ పార్ట్నర్ కి, మీరు ప్రేమించే వ్యక్తి కావచ్చు, మీ మనసులో వ్యక్తి కావచ్చు, రిలేషన్షిప్ లో ఉండే వాళ్ళు కావచ్చు, వాళ్ళకంటూ ఒక క్లారిటీ ఉంది అక్కడ. ఆ క్లారిటీతోనే వాళ్ళు మూవ్ అయ్యారు. ప్రజెంట్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పాజిటివ్ గా థింక్ చేస్తున్నారు. మీతో అయితే కాంటాక్ట్ లో లేరు ప్రజెంట్ వాళ్ళు. సో అందుకే మీకు ఇటువంటి డౌట్స్ అనేది కొంచెం అరేజ్ అయ్యుండొచ్చు. సో ఫర్దర్ గా ఫ్యూచర్ లో మీ పార్ట్నర్ మీ గురించి ఏదైనా యాక్షన్ తీసుకుంటారా? ఇక్కడ మనకైతే క్లారిఫై చేస్తానండి. కాకపోతే ఇన్ కేస్ మీరు ప్రేమతో, ఇక్కడ మనం ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే ప్రేమతో వచ్చారు, అవసరాల కోసం వచ్చారంటే ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీ దగ్గరికి ప్రేమతో వచ్చారు, ప్రేమతోనే ఉన్నారు. ప్రజెంట్ మీరు దూరంగా ఉన్నారని తన హార్ట్ బ్రేకింగ్ లో ఉన్నట్టు కనిపిస్తుంది మనకు ఖచ్చితంగా. కాకపోతే తిరిగి మళ్ళీ కొంతకాలానికైనా, that means పరిస్థితులు చెక్కబడిన తర్వాత, తనకున్న సిచ్యువేషన్స్ అన్ని సాల్వ్ అయిన తర్వాత తిరిగి మీకోసం రీయూనియన్ చేసుకోవడం కోసం, మీతో సెలబ్రేట్ చేయడం కోసం, మిమ్మల్ని వదులుకోలేక తిరిగి మళ్ళీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అన్న విషయాన్ని కూడా మనం చూసుకుందామండి ఒకసారి. సో because of అక్కడ మనకి ఐడియా వస్తుంది. ప్రజెంట్ ఉన్న పరిస్థితిలో స్టక్ అయినారు, లోపల ప్రేమ ఉంది. సో ఇక్కడ క్లారిటీ చూపిస్తుంది మనకి. Because of me పర్సన్ ఖచ్చితంగా ఒక అన్ని ఉన్నటువంటి వ్యక్తి, ఈగో పర్సన్, తెలివైన వాళ్ళని ఆల్రెడీ మీకే క్లారిఫై చేశాను నేను. సో ప్రజెంట్ అతని యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందంటే స్టక్ అయినట్టుంది, మనసులో ప్రపోజల్ ఉంది. సో వెయిట్ చేస్తున్నారు మంచి సిచ్యువేషన్ కోసం, పరిస్థితులు కానీ చక్కబడితే మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రజెంట్ అయితే స్టబాన్ గా ఉన్నారు. ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయడానికి ఇక్కడ థింక్ చేయటం లేదు. ఎందుకంటే తన సిచ్యువేషన్, తన చుట్టూ ఉన్న పరిస్థితి తనకు అనుకూలంగా లేకపోవడం వల్లే లోపల ఎంత ప్రేమ ఉన్నా ఎక్స్ప్రెస్ చేయకుండా దాచుకుంటూ ఏమీ జరగనట్టు స్టిక్ గా ఉన్నారు. సో మనసులో అయితే మీ మీద ప్రేమ చూపించడానికి రెడీగా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీకోసం ఫ్యూచర్ లో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తాయి. Because of ఇక్కడ ఉన్నటువంటి కూడా మనకి త్రీ పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, వన్ నెగిటివ్ కార్డ్ మాత్రమే ఉంది ఇక్కడ. నెగిటివ్ కాదు, స్టబాన్ కార్డ్ కనిపిస్తుంది ఇక్కడ. సో ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీకోసం ఫ్యూచర్ లో ఖచ్చితంగా ఒక యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
సో అన్న విషయం మనకు కనిపిస్తుంది. Because of ఇక్కడ తన యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందంటే, తను ఒక మంచి పొజిషన్లో ఉండడం వల్ల, పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల తను ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అర్థం కాక ఇలా ఉన్నాడు. కర్మానుసారం బంధాలు కట్టుబడి తను చేయాల్సిన పని చేసుకుంటూ కొద్దిగా మిమ్మల్ని దూరం పెట్టారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో అటు మీకు చెడ్డ పేరు రాకూడదు, వాళ్ళకి చెడ్డ పేరు రాకూడదు అని ఒక థింకింగ్ లో ఉన్నారు ఇక్కడ. సో the moon card వచ్చింది ఇక్కడ. తను ఏదన్నా ఇంత మంచి పొజిషన్ లో ఉన్న వ్యక్తి, సో తనకు అన్నీ తెలిసి తెలివితేటలు ఉన్న వ్యక్తి ఒక మిస్టేక్ చేస్తే ప్రపంచం వేలు పెట్టి చూపిస్తుంది, ఇంత పెద్ద మిస్టేక్ ఎలా చేశారనేసి. అందుకని మీతో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయడం కోసం ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అర్థం కాక థింక్ చేస్తున్నారు తప్ప మిమ్మల్ని దూరం పెట్టాలి, వదులుకోవాలని అయితే కాదండి. కర్మానుసారం ఇవన్నీ మనకు జరిగినాయి, కర్మానుసారంలో ఇవన్నీ జరిగినాయి అని మనసులో బాధపడుతూ ఉన్నారు. సో మీతో అవకాశం వచ్చినప్పుడు, సమస్యలు తీరినప్పుడు ఖచ్చితంగా మీతో హ్యాపీయెస్ట్ టెన్ ఆఫ్ కప్స్ మీతో ఎంజాయ్ చేయాలని కోరుకున్నారు, మీతో కలిసి ఉండాలని కోరుకున్నారు. మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని దూరం పెట్టి తను ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకోవటం లేదు. సో ఉన్న పరిస్థితుల వల్ల ఇలా ఒక అడుగు దూరం ఉన్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సన్ మిమ్మల్ని వదలరు. తిరిగి మళ్ళీ కలవడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే తన చుట్టూ ఉన్న పరిస్థితులు కావచ్చు. ఇది మీరు మాత్రం కొద్దిగా నెగిటివ్ గా థింక్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ పాజిటివ్ గానే థింక్ చేస్తున్నారు. తన ఆలోచన విధానం అంతా కూడా ఇలానే ఉంది. సో ఇంకా చెప్పాలంటే మరికొంతమందిలో పూర్తిగా నన్ను మోసం చేసిన ఫీలింగ్ లో ఉన్నారు చూసే వ్యూయర్స్ లో. కానీ మీ పార్ట్నర్ ఒకరు మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ కాబట్టి తను బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కడ సమస్య రాకుండా మూవ్ అవుతున్నారు. సో because of ఒక బ్యాడ్ నేమ్ అని తెచ్చుకోకూడదని ఒక ఉద్దేశం కరెక్ట్ గా తన మనసులో ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితిలో బయటికి ప్రజెంట్ చేయకుండా పరిస్థితులకు అనుకూలంగా, సిచ్యువేషన్కి అనుకూలంగా పోతున్నారు అనమాట. సో మనకి ఆల్రెడీ ఒక విషయం ఉందండి. సో ఈ క్వశ్చన్ అనేది కొద్దిగా క్రిటికల్ క్వశ్చనే. మీ పార్ట్నర్ అనేవాళ్ళు మీ లైఫ్ లోకి ప్రేమతో వచ్చారా, తన అవసరాల కోసం వచ్చారన్న క్వశ్చన్ మనం చెప్పడం జరిగింది ఇక్కడ. సో here మనం చూసినట్టయితే మీ పార్ట్నర్ ఖచ్చితంగా ప్రేమతోనే వచ్చారు, మీతో ప్రేమతోనే గడిపారు. కాకపోతే పరిస్థితులు అనేటివి తనకి అనుకూలించకపోవడం వల్ల, అంటే మీకు ఎన్నోసార్లు చెప్పిన ఇలా చేయకూడదు ఇలా చేయకూడదు అని చెప్పినప్పటికీ కూడా మీరు మీరు మూమెంట్ అనేది కొద్దిగా అనుకోని పరిస్థితిలో ఒక డిస్టర్బెన్స్ జరిగింది కాబట్టి మీరు డివేట్ అయ్యారు తప్ప వేరే ఆలోచన అయితే ఏమీ లేదు ఇక్కడ. సో కాబట్టి అన్నీ కానీ చక్కబడితే మీకు ఖచ్చితంగా మీ పార్ట్నర్ నుంచి షూర్గా ఒక పాజిటివ్ కమ్యూనికేషన్ జరిగేదానికి ఉంది. మేబీ రావడానికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి ఓపిక, సహనం ఉండాలండి. సో మనకు ఒక డెఫినేషన్ కూడా ఉంది చెప్పాలంటే. సో మన పరిస్థితులకి, సిచ్యువేషన్స్ కి ఎవరైతే తెలివైన వ్యక్తి అనుకూలంగా దాన్ని చేసుకుంటూ మూవ్ అవుతారో వాళ్లే కరెక్ట్ గా ఒక మంచి క్లవర్ పర్సన్ చెప్తారు. సో కాబట్టి మీ పార్ట్నర్ ఇలానే ఆలోచించారు తప్ప వేరేగా ఆలోచించలేదండి. సో కాబట్టి ఓవర్గా థింక్ చేసి డిప్రెషన్కి గురవద్దండి. Be positive. ఈ రీడింగ్ కానీ మీకు resonate అయితే కమెంట్ బాక్స్లో నాకు మీ యొక్క భావాల్ని, ఫీలింగ్స్ని, ఎక్స్ప్రెషన్ నాకు పోస్ట్ చేయండి. సో మన ఛానల్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.